telangana కు ఏడు నవోదయలు మంజూరైతే నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి రెండు నవోదయాలను తీసుకొచ్చానని ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. నిజామాబాద్ జిల్లా మధ్యలో ఉండాలనే ఉద్దేశంతో జక్రాన్పల్లి మండలం కలిగోట్ వద్ద నవోదయ ఏర్పాటు చేయాలని నిర్ణయిస్తే బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అడ్డుకుంటున్నారని విమర్శించారు. తమ పార్టీ ఎమ్మెల్యేలు రాకేష్ రెడ్డి, ధన్పాల్ సూర్యనారాయణను ఒప్పించి కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి నియోజకవర్గమైన నిజామాబాద్ రూరల్ పరిధిలో పెడుతున్నామన్నారు. నవోదయ ఏర్పాటుపై సీఎం రేవంత్ తో జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ పై కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో మాట్లాడారని, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేయాల్సిన పనులు తానే చేస్తున్నానని అరవింద్ అన్నారు. రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఏం చేస్తున్నాడో అర్థం కావడం లేదని, తాను తీసుకొచ్చిన ప్రాజెక్టులను సద్వినియోగం చేసుకోవడం లేదన్నారు. జక్రాన్పల్లి మండలం కలిగోట్లో నవోదయ ఏర్పాటుకు స్థానిక తహసీల్దార్ నుంచి జిల్లా కలెక్టర్, రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ ప్రతిపాదనలను సిద్ధం చేస్తే సుదర్శన్ రెడ్డి వాటిని మార్చి పంపించారని అరవింద్ అన్నారు. ప్రైవేటు భూములైన నిజాం షుగర్స్ భూములను నవోదయకు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్యాక్టరీని తెరవదా అని ప్రశ్నించారు. మద్యం వ్యాపారంలో కొనసాగుతున్న సుదర్శన్ రెడ్డి నిజాం షుగర్స్ ను తెరవకుండా చేసి సొంతంగా ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. నిజాం షుగర్స్ భూములను నవోదయకు ఇచ్చే అవకాశం లేదని అధికారులు ఒక దిక్కు చెబుతున్నా వారి మాటలను పెడచెవిన పెట్టిన సుదర్శన్ రెడ్డి కేవలం నవోదయను అడ్డుకోవడం, నిజాం షుగర్స్ ను తెరవకుండా చేయడం లక్ష్యంగా కేంద్రానికి ప్రతిపాదనలను మార్చి పంపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దిగజారు రాజకీయాలు చేసే సుదర్శన్ రెడ్డికి హోం మినిస్టర్ పదవి కావాలా అని ఎద్దేవా చేశారు. ప్రతి అధికారిని, నాయకులు, కార్యకర్తలను, సాధారణ ప్రజలను మతం పేరుతో తిట్టడమే సుదర్శన్ రెడ్డి పనిగా పెట్టుకున్నారన్నారు. సుదర్శన్ రెడ్డి వంటి వ్యక్తిని నమ్ముకొని నట్టేట మునగొద్దని సీఎం రేవంత్ కు హితవు పలికారు.
ఆర్మూర్ ఎమ్మెల్యే గారు ఐదు నిమిషాలు వస్తారు, స్టార్ట్ చేద్దామా ఆగుదామా?
మారు
నేను ఎప్పుడైనా వస్తున్నా అనుకో హైదరాబాద్కి వెళ్ళి,
అదే
తూప్రాన్లు ఉంటే కామారెడ్డిలో ఉన్నాను. జగిత్యాల జిల్లా ప్రపోజ్ చేసింది, మేము అందరు ఎమ్మెల్యేలతో మాట్లాడి ప్రపోజ్ చేసిన ల్యాండ్ గవర్నమెంట్ ప్రపోజ్ చేసి పంపింది. ఇగో ఈయన పెద్దరికం చూపించుకోవాలి కదా, ఈడ ఇది అయిపోయింది.
అందరికీ నమస్కారాలు. కొంచెం సైలెన్స్ ఉందాం దయచేసి. కూర్చున్న నిలబడ్డ వాళ్ళందరూ కూడా కూర్చోండి, లేకపోతే ఆ ఆఫీస్లో మీడియా వాళ్ళ కుర్చీలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వండి. మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం చెప్తూ ఈరోజు పక్కన స్రవంతి రెడ్డి గారు, వారి పక్కన అలాగే నాయకులందరూ కూడా చెప్తూ నేను ఎంపీ గారిని గారిని మీతో ఇంటరాక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాను. భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మీ అందరితో ఎంపీ గారి చిట్చాట్ కార్యక్రమం ఉంది. వారు
మన జిల్లా మ్యాప్ ఇది. నిజామాబాద్ జిల్లా ప్రజలకి అందరికి కూడా స్పష్టంగా ఉండాలి అని నేను తీసుకుని వచ్చిన. ఇక్కడ ఈ మూలకి బోధన్ పట్టణం, ఈ మార్క్ చేసింది ఏంది? ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్. ఇదేంది? ఇది ఫ్లోరోసెంట్ మార్క్ చేసింది, ఇది ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్. ఇది ఇది బోధన్ పట్టణం. ఇక్కడ ఆల్రెడీ కేంద్రీయ విద్యాలయం ఉంది. దానికి కొత్త బిల్డింగ్కి డబ్బులు తెచ్చినాము, కట్టేసినాము, అది రెడీ ఫర్ ఇనాగ్రేషన్ ఉంది. ఈ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ క్లాసులు స్టార్ట్ అవుతుంది. నిజామాబాద్ టౌన్, ఇక్కడ ఒక కేంద్రీయ విద్యాలయం ఉంది. ఇక్కడ ఇక్కడ కేంద్రీయ విద్యాలయం, ఇక్కడ జవహర్ నవోదయ ఉన్నది. ఈడికి ముప్పై కిలోమీటర్లు ఉండదు. ఈ ప్రాంతం అంతా మిగిలిపోయింది, డిస్టిక్ అంతా రూరల్ ఏరియా ఇది. ఇది మేజర్గా నిజామాబాద్ రూరల్, ఆర్మూరు, బాల్కొండ సెగ్మెంట్. ఇక్కడ ఈ ఏరియాకి అంతటికి సెంటర్ అవుతుందని ఇక్కడ జక్రాన్పల్లి మండలంలో కలిగోట్లో మనము అందరు ఎమ్మెల్యేలతో మాట్లాడి, అన్ని పార్టీలతో మాట్లాడి ఇక్కడ నిజామాబాద్ జిల్లాకి ఈ మిగిలిన area, specially rural background area సెంటర్గా ఉంటుందని ఇక్కడ సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసి సీఎంకి మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చి సీఎం అప్పుడే అప్పటిదప్పుడే ఇమీడియట్గా క్లియర్ చేయమని చెప్పిండు ఈ బోధన్ ఎమ్మెల్యే. ఇటువంటి వాళ్ళ వల్ల దేశం వెనుకబడుతుందండి. బుర్ర లేదు, ఆలోచన లేదు. కొందరిని అడిగితే ఏం సంగతి, ఎందుకు ఇట్లా చేసిండంటే భూపతి రెడ్డికి సుదర్శన్ రెడ్డికి పడదాట. భూపతి రెడ్డి కాన్స్టిట్యున్సీలో ఎట్లా వస్తుందో నా కాన్స్టిట్యున్సీలో కావాలండి. నీ పక్కకే నీ పక్కకే కేంద్రీయ విద్యాలయం ఉంది, అటు ముప్పై కిలోమీటర్ల జవహర్ నవోదయ ఉంది. నువ్వు ఇక్కడ ప్రపోజ్ చేసినా రిజెక్ట్ అవుతుంది రేపు చెప్పి కేవలం ఈగో, కేవలం ఈగో అండి, ఏం లేదు. వాళ్ళ గ్రూప్ రాజకీయాలు ఏందో, వంద కోట్ల ఇన్స్టిట్యూషన్ని ఇప్పుడు ఆరు నెలలు వెనకకు తోసేసిండు. ఏంది ఇది ప్రపోజ్ చేసి పంపించిండు. ఎక్కడా హైదరాబాద్ నుంచి ఢిల్లీకి నవోదయకు పంపించే దాంట్లో ఇవన్నీ తీసేసిండు, నిజాం షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ పంపించిండు. నేను మీడియా మిత్రులు అందరిని అడుగుతున్నా, నిజాం షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ పంపొచ్చా? అది ప్రైవేటా గవర్నమెంటా? ప్రైవేట్, మెజారిటీ ప్రైవేట్ కదా, ఎట్లా పంపుతారండి? అంటే వీళ్ళకి రిజెక్ట్ అవుతుందని తెలుసు, రిజెక్ట్ అవుతుందని తెలిసి, రేపటి నాడు టైం వేస్ట్ అవుతుందని తెలిసి, ఇవి రెండు మూడేళ్ల కిందనే రావాలి. చేసుకొచ్చి ఒకటి కాదు నాకు రెండు కావాలని నియోజకవర్గం రెండు తెచ్చుకొని ఫస్ట్ ఇన్స్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో నా నియోజకవర్గంలో రెండు రావాల్సిందే అని నేను ఎంబడి తెచ్చుకుంటే ఇగో ఈ మస్తికోరు పనులు ఇవన్నీ. రెండు ఎమ్మెల్సీ ఎన్నికలు భారతీయ జనతా పార్టీ గెలిచిందంటే అది మా కార్యకర్తల విజయం. మా కార్యకర్తలు పార్టీని, మోదీని, మోదీ కార్యక్రమాల్ని ఇంటింటికి తీసుకుపోయినందుకు ఈ విజయం సాధించడం. అంజిరెడ్డికి ఫస్ట్ ఎలక్షన్ అనుకుంటుంది, కొమరయ్య గారికి రాజకీయమే కొత్త. వీళ్ళిద్దరు గెలిచిందంటే that is because of ground level కార్యకర్త of Bharatiya Janata Party and our supreme leader Narendra Modi. ఇవాళ ఆల్ పార్టీ మీటింగ్, నిన్న లెటరు, ఇవాళ మీటింగ్. ఎంపీలు అందరినట భట్టి విక్రమార్క గారు పిలిచారు. భట్టి విక్రమార్క గారు అంటే నాకు గౌరవము, నాకు దగ్గర మంచి ఆయన. నిన్న లెటర్ పెట్టి మూడు నాలుగు సార్లు ఫోన్లు కూడా చేసిండు. నేనేమో ఆ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం తిరుగుతున్నా. గంత ఇంపార్టెంట్ అని అనుకుంటే మీరు నిన్న లెటర్ రాసి ఇవాళ రమ్మంటారా అండి? ప్రోగ్రాం ఉండవు వాళ్ళకి. ఇవాళ ఉమెన్స్ డే, మళ్ళా అందరికి ఆఫీషియల్ ప్రోగ్రాంలు ఉంటాయి. నిన్న పంపించిండు, ఇవాళ ఎక్కడోళ్ళు అక్కడ బిజీగా ఉన్నారు. సంజయ్ కరీంనగర్లో ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నా. కిషన్ రెడ్డి గారు ఉమెన్స్ డే ప్రోగ్రాంలు ఉన్నాయి, ఎంపీలందరికీ ఉమెన్స్ డే ప్రోగ్రాంలు ఉన్నాయి. ఉమెన్స్ డే ప్రోగ్రామ్ ఎట్లండి? మీకెంత ఇంట్రెస్టో telangana డెవలప్మెంట్ మీకంటే ఎక్కువ మాకు ఇంట్రెస్టు. ఇవాళ మహిళా దినోత్సవము, ఆల్రెడీ ఎంగేజ్మెంట్స్ ఉన్నాయి అందరివి. ఒక సమయము కోఆర్డినేట్ చేసుకొని మళ్ళీ మీటింగ్ పెట్టుకుందాము అని చెప్పి పార్టీ లేఖ పంపించడం జరిగింది.